అధికారంలోకి వచ్చిన 1.5 సంవత్సరంలోగానే ఆంధ్రప్రదేశ్లో పరిపాలన కట్టుతప్పుతూ ఉన్నట్లు, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అండ్ చంద్రబాబు నాయుడు గారు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారి మాటల్లోనూ చేతల్లోనూ ఇది చాలా ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుంది. తను మాట్లాడే మాటల్లో అదుపు తప్పడమైనా, తన ఫ్రస్ట్రేషన్లో అయినా, తన బాడీ లాంగ్వేజ్ అయినా, అండ్ ఒకానొక స్టేజ్లో తనకు తను ప్రమోట్ చేయడం కోసం ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాక దావోస్కి వెళ్ళి 195 దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారంటే నేనే కారణము అన్నారు. నిజంగా ఆశ్చర్యపోవడం జనాల వంతు. అదే దావోస్లో ఒక ఇంటర్వ్యూలో కూర్చొని 18 నెలల్లో 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయి అన్నారు. దాన్ని మళ్ళీ సరిదిద్దుకుంటూ లేదు 23 లక్షల కోట్ల ఉద్యోగాలు రాలే, 20 లక్షల కోట్ల నుంచి ప్లస్ అంటే ఒక 22 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయి అని. తన ఉద్దేశం 20 లక్షల ఉద్యోగాలు పైగా మేము తెచ్చాము అని చెప్పడమైనా అది అతిశయోక్తికి మించి దాన్ని తాను కన్వే చేయడంలో కూడా ఒక ఫ్రస్ట్రేషన్, ఒక రకమైనటువంటి అభద్రతా భావంలోనే ఆ విధంగా మాటలు అదుపు తప్పుతూ ఉంటాయి. ఎక్కడైనా తన నాయకుల మీద అయినా, నిన్నటికి నిన్న పట్టాభిని కథలు బయట చెప్పు నాకు చెప్పకు అని చెప్పడమైనా, ఎక్కడైనా తాజాగా కూడా ఒక చిన్న స్టాల్స్ పరిశీలించుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళ అధికారులు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తే ఏంది నాకు చెప్పేది, నేను ఇచ్చిన పుస్తకాలు చదువుకొని నువ్వు నాకు ఉపన్యాసాలు ఇస్తావేంది, ఇవన్నీ ఫ్రస్ట్రేషన్. ఇది ఎంత మామూలు ఫ్రస్ట్రేషన్ కాదు. చివరికి ఒకానొక స్టేజ్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయపడాల్సిన అవసరం ఉంది. ఈ వీళ్ళ మీద, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోతే, ఈ విధంగా వీళ్ళు రోజు రోజుకు ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతే అధికారంలో ఉన్న వాళ్ళు ఇంకెలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, లేకుంటే ఎలాంటి వాటితో రాజకీయం చేస్తారు, అల్టిమేట్గా ప్రజల మధ్య ఎలాంటి వైషమ్యాలు పెంచడానికి కూడా ఇటువంటి వాళ్ళు ముందుకు ప్రణాళికలు రచిస్తారు. ఒక్కోసారి తలుచుకుంటే భయం వేస్తుంది. అధికారం మీద ఎక్కడ లేని మక్కువ, ఎక్కడ లేని ఎఫెక్షను, అధికారం అనేది ఉంటేనే మన అనుకున్న వాళ్ళన్నిటికీ కనుక అన్ని వ్యవహారాలు చక్కబెట్టచ్చు అనుకొని దాంతో ఎక్కడ లేని బంధాన్ని పెనవేసుకోపోతే దాన్ని ఏమంటారు అట్టి పెట్టుకోవడం కోసం ఏ స్థాయి నిర్ణయాలకైనా తెగబడతారు, ఎటువంటి ప్రణాళికలైనా అమలు చేయగలుగుతారు. అదే ప్రమాదం, అత్యంత ప్రమాదం. పాలకుల్లో ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయిలో ఉంది, అసహనం ఏ స్థాయిలో ఉంది. ఇదంతా ప్రజాస్వామ్యానికి అయితే ఖచ్చితంగా మంచిది కాదు. చివరికి చంద్రబాబు నాయుడు తనను తను ప్రమోట్ చేసుకుంటూ ఉన్నాడు. సంక్రాంతి సెలవులకు ఇంటికి పోయేది కూడా మా కుటుంబమే మొదలెట్టింది అని. ఏంటి ఒకటా రెండా ఈ మధ్య కాలంలోనే.
ఎన్ని చూసినా మొత్తం మీద అయితే వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా పెద్ద స్థాయికి పెరిగిపోయింది అని వాళ్ళు అంగీకరిస్తూ ఉన్నారు. దాన్ని ఓవర్కమ్ చేసుకునే విధంగా పరిపాలన చేయాల్సిన అవసరం అండ్ ప్రజల అసంతృప్తి తగ్గించుకునే విధంగా పరిపాలన చేసేది వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఆ పని చేయొచ్చు, కానీ చేస్తారా? ఇలా ఎదురుదాడినే చేసుకుంటూ ఆడదిడ్డమైన రాజకీయ ప్రణాళికలతో ముందుకెళ్తారా? తెలియదు.